V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
మనకు నిన్న అంటే తేదీ పదమూడో తారీఖు నిన్న సాయంత్రం ఐదు గంటలకు మనకు నర్సాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నర్సాపూర్ అడవి ప్రాంతంలో ఒక థర్టీ ఎయిట్ ఇయర్స్ మహిళపై దాడి చేసి ఒక వ్యక్తి అన్నోన్ పర్సన్ ఆమెకు చెవులకున్న దుద్దులు ఒక తులం వెయిట్ చేసేవి అవి తీసుకొని ఒక తులం బరువు బరువు గల బంగారు నగల్ని దొంగిలించడం జరిగింది. సో ఇమీడియట్గా ఆమెను ఆమె వచ్చి రోడ్డు పైకి వచ్చి నిలబడితే కొంతమంది చూ గమనించి ఇమీడియట్గా హండ్రెడ్కి ఫోన్ చేసి అట్లా వన్ not eight phone చేశారు. తర్వాత ఇమీడియట్గా మనకు హండ్రెడ్ హండ్రెడ్ రావాల సమాచారం వచ్చింది. సమాచారం వస్తే ఆమె హాస్పిటల్లో నర్సాపూర్ హాస్పిటల్లో జాయిన్ అయితే మన వాళ్ళు పోయినారు. పోయి ఆమెను విచారిస్తే సో ఆమెకు ఆమె మెదక్ నుంచి హైదరాబాద్ పోదామని హైదరాబాద్ పోదామని ఒక బస్సు ఎక్కింది. బస్సు ఆర్టీసీ బస్సు ఎక్కినప్పుడు ఆమెకు ఆ బస్సులో నుంచి కొంతసేపటికి ఒక అతను పరిచయం అయ్యాడు. పరిచయం అయ్యి నాది కూడా ఇక్కడ ఇదే ఏరియా అని చెప్పి ఆమెతోని పరిచయం పెంచుకున్నాడు. పెంచుకున్న తర్వాత అలా మాట్లాడుకుంటూ వచ్చి నాకు చాలా మంది పరిచయము, నర్సాపూర్లో అందరు పరిచయము, నాకు చేపలు చేపలు కూడా వాళ్ళు చేపల షాపులు కూడా బాగా పరిచయం ఉంటారు, నన్ను నీకు ఇప్పిస్తానని చెప్పి చేపలు ఇస్తాను, నీకు డబ్బులు ఇప్పిస్తాను, నాకు తెలిసిన వాళ్ళని చెప్పి ఆమెను మభ్యపెట్టి తీసుకొని వచ్చి ఆమె హైదరాబాద్ పోయి ఆమెను అతను అన్నోన్ పర్సన్ అక్కడ నర్సాపూర్లో దింపడం జరిగింది. దింపిన తర్వాత ఇద్దరు కలిసి మద్యం సేవించారు. మద్యం సేవించిన తర్వాత ఇద్దరు కలిసి ఆ వ్యక్తి దాదాపు ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఐదు ఆరేళ్ళు ఉంటాయి ఆ వ్యక్తి అన్నోన్ పర్సన్, ఈమె అమ్మ ఈమె థర్టీ ఎయిట్ లేడీ, ఇద్దరు కలిసి ఆ నర్సాపూర్ అడవిలో నడుచుకుంటూ పోయారు. పోయిన తర్వాత వాళ్ళు ఎక్కడ ఏదైతే మద్యం షాపులో తీసుకున్నారో మద్యము దాన్ని సేవించారు. సేవించిన తర్వాత ఆ లేడీ మత్తుతో ఆమె మత్తులోకి జారుకున్నది. ఈ టైంలో అతను అన్నోన్ పర్సన్ ఆమెను ఒక రాయితో గట్టి కొట్టి ఆమె చెవులకున్న దుద్దులు ఒక తులం బరువున్న దుద్దులు తీసుకొని పారిపోవడం జరిగింది. సో ఇమీడియట్గా మనకు ఆ కేసు రిజిస్టర్ చేశాము. ఎఫ్ఐఆర్ చేసి ఇది రాబరీ కేసు కింద వస్తుంది కాబట్టి రాబరీ కేసు చేశాము. రాబరీ కేసు చేసి ఇమీడియట్గా మన డిఎస్పీ తూప్రాను, అలాగే ఇన్స్పెక్టర్ నర్సాపూర్, ఎస్ఐ నర్సాపూర్ ప్లస్ ఇతర క్రైమ్ టీం అందరు కలిసి దీనికోసం ఒక రెండు టీములు తయారు చేశాము. రెండు టీములు తయారు చేసి మొత్తం చుట్టుపక్కల ప్రాంతాలన్నీ సీసీ కెమెరాస్, ఎవరు అనుమానిత వ్యక్తులు అందరినీ విచారించడం జరిగింది. అయిన తర్వాత మనం లాస్ట్గా ఒకరిని గుర్తించాము. భిక్షపతి అని చెప్పి మధురవాయి గ్రామం అఫు కిలాగన్పూర్ మండల అతను, సారీ అవెల్ అవెల్ గన్పూర్ అతను. సో అతన్ని విచారించడం జరిగింది. సో అతని ఫోటోను మనం చూపించిన అతని ఆమెకి చూపిస్తే ఆమె ఆల్మోస్ట్ ఎవరైతే లేడీ విక్టిమ్ ఉందో ఆమె ఐడెంటిఫై చేసింది. ఇమీడియట్గా మన టీమ్స్ పోయి అతను సెట్ చేసిన క్రమంలో మనం గుమ్మడిదల దగ్గర ఈరోజు morning around three o'clock sorry morning eight o'clock ఈరోజు మనం అతన్ని గుర్తించడం జరిగింది. గుర్తించిన తర్వాత అతన్ని తీసుకొని వచ్చి విచారిస్తే అతను తను చేసిన నేరాన్ని ఒప్పుకున్నాడు. అతను ఈ కల ఇక్కడ మన హవేలి గన్పూర్ చెందిన అతను. ఇతను ఇంతకుముందు టూ థౌసండ్ ఫిఫ్టీన్లో మన దగ్గర మెదక్లో ఒక దొంగతనం చేశాడు. తర్వాత అతని పైన దాదాపు ఒక పది కేసులు ఉన్నాయి. ఇక్కడే మన జిల్లా కాకుండా చుట్టుపక్కల జిల్లాలు కానీ అన్ని చోట్ల దాదాపు పది కేసులు ఉన్నాయి. అన్ని కేసుల్లో కూడా అవి విచారిస్తున్నారు. సో ఈ మధ్యలో అతను గుమ్మడిదల సంబంధించి ఒక సంగారెడ్డి సంబంధించి ఒక కేసులో జైలు పోయి మొన్ననే రీసెంట్గా పదకొండో తారీఖు ఈ నెల పదకొండో తారీఖు రిలీజ్ అయ్యాడు. ఒక కేసులో రిలీజ్ అయ్యి వచ్చి వచ్చి ఉన్నాడు. ఉన్న క్రమంలో మొన్న పదమూడో తారీఖు రోజు మెదక్ వచ్చాడు. మెదక్ వచ్చి ఒక అడ్వకేట్ కలిశాడు. ఆ కేసు గురించి కలిసిన క్రమంలో కలిశాడు. కలిసి పోయే క్రమంలో ఈమె పరిచయం అయింది. పరిచయం అయితే ఈమె తొలి మాటల్లో మాట కలిపేసి మళ్ళీ అట్లా తీసుకుపోయి చేయడం జరిగింది. సో అతను ఈరోజు మనం తీసుకొచ్చి ఈ రోజు రిమాండ్ చేస్తున్నాము. అతని దగ్గర నుంచి మనం ఆమె దగ్గర ఏవైతే పోగొట్టుకుందో ఆ మహిళ ఆ తులం బంగారం, తులం దుద్దులు, ఆమె చెవులకు సంబంధించిన దుద్దులు మనం ఆమె సీజ్ చేశాము. ఈరోజు అతన్ని ఈరోజు రిమాండ్కు పంపుతున్నాము. సో.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.